ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. పర్సులో డబ్బుల్ని ఏ విధంగా పెట్టుకుంటే ధనాన్ని ఆకర్షించగలుగుతారు? సహజంగా ప్రతి ఒక్కరూ కూడా పర్సులో డబ్బులు పెట్టుకుని వారికి ఇష్టం వచ్చినట్లుగా వాడుతూ ఉంటారు. అలాగే వచ్చిన డబ్బుల్ని ఎలా పడితే అలా పెడుతూ ఉంటారు. అలా పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది అని చెప్తూ ఉంటాం. వాస్తవానికి దానివల్ల ఏం జరుగుతుంది? వృధా ఖర్చులు అవుతూ ఉంటాయి. కాబట్టి మనం పర్సులో ఎప్పుడూ కూడా నోట్స్నన్నీ కూడా డబ్బుల్ని ఒకవైపుకే అంతా కూడా వరుస క్రమంలో ఒకవైపుకి తిరిగి ఉండేటట్లుగా పెట్టుకోవాలి. ఎల్లో కలర్ కానీ, అలాగే రెడ్ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ, వైట్ కలర్ కానీ వ్యాలెట్స్ వాడుకోవచ్చు. అలాగే లేడీస్ అయితే బ్యాగులు కూడా ఆ కలర్స్లో వాడుకుంటే మంచి ఆకర్షణ ఉంటుంది. అంటే రంగుకి ఒక ఆకర్షణ శక్తి ఉంటుంది. ఆ పర్సు కానీ ఆ బ్యాగులు కానీ వాడితే డబ్బులు వస్తాయా అంటే ఇక్కడ ఆకర్షణ శక్తి ఈ రంగుకు ఉంది కాబట్టి ధనాన్ని ఆకర్షించగలుగుతారు. ఎప్పుడూ మీ పర్సులో డబ్బులు ఉంటాయి అని అర్థము. దీనితో పాటుగా ప్రతినిత్యము కూడా మీరు మీ నోట్లో ఒక నోటుని, ఏదో ఒక నోటుని తీసుకుని, కుదిరితే ఐదు వందల నోటు కావచ్చు, లేక లేనివారు హండ్రెడ్ నోట్ అయినా సరే తీసుకుని ఆ నోటికి జవ్వాదిని రాసుకుని దాన్ని వాడకుండా ఈ మీ పర్సులో ఎప్పుడూ ఉంచుకోవాలి. సహజంగా మనం బయటికి వెళ్ళినప్పుడు పర్సులో డబ్బును పెట్టుకుంటాం, మరలా ఇంట్లోకి రాగానే మిగిలిన డబ్బు తీసుకెళ్ళి బీరువాలో పెడుతూ ఉంటాం. అలా పెట్టినప్పుడు ఈ ఒక్క నోటు మాత్రం పర్సులో ఎప్పుడూ ఉంచుకోవాలి. దీనితో పాటుగా లక్ష్మీదేవి దగ్గర ఒక గురువారం కానీ శుక్రవారం కానీ ఇరవై ఒక్క యాలక్కాయలు తీసుకుని లక్ష్మీదేవికి కుబేర మంత్రంతో జపించి అమ్మవారి పాదముల దగ్గర యాలకులు వేసి ఆ యాలకుల్ని ఒక కవర్లో వేసి పిన్ కవర్లో పిన్ చేసుకుని మీ పర్సులో ఎప్పుడూ ఉంచుకోవాలి. అలా ఉంచటం వల్ల మీ డబ్బు వృధా ఖర్చులు కాకుండా ఉంటుంది. దీనితో పాటుగా ఎప్పుడూ పర్సులో వేస్ట్ కాగితాలు, బిల్లులు ఇలాంటివి దాంట్లో ఉంచరాదు. ఎప్పుడూ డబ్బులు పెట్టుకునే దాంట్లో వేరే పేపర్లు పెట్టకుండా ఉండటం చాలా ఉత్తమోత్తమం. ముఖ్యంగా డబ్బును ఎప్పుడూ ప్రేమిస్తూ ఉండాలి. డబ్బుల్ని వాడేటప్పుడు కూడా ప్రేమగా ఖర్చు పెడుతూ ఉండాలి. అలాగే ఖర్చు పెట్టేటప్పుడు కూడా డబ్బుకి కృతజ్ఞతలు చెబుతూ ఉండాలి. రెట్టింపై నా దగ్గరికి రా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉండాలి. అలాగే మీరు మీకు ఏదైనా డబ్బులు వచ్చినప్పుడు పర్సులో పెట్టుకున్నప్పుడు కూడా డబ్బుకి మరలా కృతజ్ఞతలు చెబుతూ thank you అని మనసులో అనుకుంటూ ఉండాలి. ఇలా అలవాటు చేసుకోండి. మీకు వృధా ఖర్చులు కాకుండా మీకు ఎప్పుడూ డబ్బులు లేవు అనే ఆలోచన నుంచి బయటకు వచ్చేయండి. నెలాఖరుకు రాగానే చాలామంది దగ్గర డబ్బులు అయిపోతాయి, డబ్బులు అయిపోయినాయి ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. వాస్తవంగా అలాంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే మీరు వాడే వ్యాలెట్ కానీ, అలాగే లేడీస్ అయితే బ్యాగులు కానీ బ్యాగుల్లో కానీ ఎలా ఉండాలి, ఎలా ఆచరించాలి, ఇలాంటి కలర్స్ వాడుకోవటం కూడా చాలా ఉత్తమోత్తమం. చాలామందిలో ఒక డౌట్ వస్తుంది, ఇలాంటి కలర్స్ వాడితే నేను మనీని ఆకర్షించగలనా అని. అంటే కలర్ థెరపీ ప్రకారం కొన్ని రంగులకి కొంత ఆకర్షణ ఉంటుంది, అందువల్ల ఆ రంగులు వాడటం ఉత్తమోత్తమం. చాలామందికి ఒక డౌట్ కూడా రావచ్చు, వేరే కలర్ వాడితే నేను మనీని ఆకర్షించలేనా? అది వారిష్టం, కానీ ఈ రంగులు వాడటం వల్ల మీకు మంచి ఫలితం వచ్చి తీరుతుంది. దీనితో పాటుగా ప్రతిరోజు కూడా పర్సులో డబ్బులు పెట్టుకునేటప్పుడు ఓం శ్రీ నిధీశ్వరాయ స్వాహ, ఓం శ్రీ నిధీశ్వరాయ స్వాహ అనే మంత్రాన్ని మనసులో ఒక పదకొండు సార్లు చదువుకుని డబ్బును దాంట్లో పెట్టుకుని డబ్బుకి హో ఒపనొపనో టెక్నిక్ వాడుతూ, అంటే dear money I'm sorry, please forgive me, thank you, I love you అని ఒక్కసారి లేదంటే ఒక నాలుగైదు సార్లు మనసులో చెప్పుకుని ఆ డబ్బును దాంట్లో పెట్టుకుని మీరు బయటకు వెళ్ళినట్లయితే చూడండి దాని ఫలితం ఎంతటి అద్భుతంగా ఉంటుందో, అది మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకనంటే చెప్పటం వరకే మా ధర్మం, ఆచరించడం ఆచరించకపోవటం మీ ఇష్టం. ఎందుకని మా దగ్గరికి వచ్చిన ఎంతోమంది క్లయింట్కి ఈ విధానాన్ని చెప్పి వారితో ఆచరింపచేసి వారికి చాలా హ్యాపీగా ఉన్నాను, ఆనందంగా ఉన్నామని చెప్తున్నారు. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఎప్పుడూ డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అనే ఉద్దేశంతో మేము ఈ చిన్న రెమెడీ చెప్తూ ఉన్నాం. అదేవిధంగా నేను ఇంట్లో పడుకుంటాను, పర్సులో డబ్బులు పెట్టుకుని ఎలా చేస్తానంటే కాదు, మనం ఎప్పుడూ పని చేస్తూ ఉండాలి. పని చేస్తూ ఇలాంటివి నమ్మకంతో ఆచరిస్తూ ఉంటే మీకు వృధా ఖర్చులు కాకుండా డబ్బు ఎప్పుడూ మీతోనే ఉంటుంది. మరి ఆచరించి చూడండి. చాలామందికి మా money manthra క్లాస్లోకి వచ్చిన వారికి ఇలాంటి టెక్నిక్స్ ఎన్నో చెప్తూ ఉన్నాం. ఆఫ్లైన్ ఆన్లైన్ క్లాసులు త్వరలో ప్రారంభిస్తూ ఉన్నాం. కాబట్టి మెడిటేషన్ ఎలా చేయాలి, జీవితంలో ఉన్నతంగా ఎదగాలంటే ఏం చేయాలి, మన దినచర్య ఎలా ఉండాలి, ఆర్థికంగా ఎదగాలంటే ఏం చేయాలి, అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలంటే ఎలా ఉండాలి, ఇలాంటి విషయాలు ఎన్నో మేము చేయబోయే money manthra క్లాసులు ఆఫ్లైన్ ఆన్లైన్ క్లాసుల్లో పూర్తిగా వివరించి వారి జీవితంలో అద్భుత ఫలితాలు వచ్చేటట్లుగా చెప్తూ ఉన్నాం. అదేవిధంగా వన్ టు వన్ సెక్షన్ అంటే అపాయింట్మెంట్, పర్సనల్ అపాయింట్మెంట్స్ కూడా ఉన్నాయి. ఆన్లైన్ ఉన్నాయి, ఆఫ్లైన్ ఉన్నాయి. అదేవిధంగా హైదరాబాద్, విజయవాడలో పర్సనల్గా వచ్చి కలవచ్చు. లేని ఎడల ఆన్లైన్ ద్వారా మీరు అపాయింట్మెంట్స్ ద్వారా కూడా మీ జీవితాన్ని తెలుసుకుని మీ జీవితంలో ఉన్న కష్టాల నుంచి ఈజీగా బయటపడవచ్చు. జరుగుతున్నది, జరిగింది, జరగబోయేది, అంటే జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది పూర్తిగా మీకు వివరించి మీ జాతకంలో ఎటువంటి సమస్యలున్నా వాటికి రెమెడీస్ ఇచ్చి మీతో చేయించి మీ సమస్యల నుంచి ఈజీగా మీరు బయటపడేట్టు చే చేసేదే ఈ కేరళ సంఖ్య జ్యోతిషం. ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపి ఈ రోజున వారిని వీడియోల రూపంలో మీ ముందు చూపిస్తూ ఉన్నాం. మీ జీవితంలో కూడా అలాంటి అద్భుత ఫలితాలు రావాలంటే ఒక్కసారి ఈ కేరళ సంఖ్య జ్యోతిషాన్ని సందర్శించి చూడండి.
నేను jkr గారి దగ్గరికి వచ్చినప్పుడు చాలా బాధలు ఉన్నాను.
ఉన్న తర్వాత ఇవన్నీ చెప్పిన తర్వాత, ఆయన చెప్పిన తర్వాత అన్నీ చేశాము. చేసిన తర్వాత ఒక క్రమక్రమంగా ఒకటి ఒకటి అదే అభివృద్ధిలోకి వచ్చింది. మేము చాలా హ్యాపీగా ఉన్నాము. ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాం. కారు కూడా తీసుకున్నాము. సార్ చెప్పిన అన్ని కరెక్ట్ జరిగాయి.